బాగ్ అంబర్పేట్ పాముల బస్తీ కమాలుద్దీన్ ఆసిర్ఖానాలో పీర్ల పండుగ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా పురాతన ఆసిర్ఖానాలో ఏర్పాటు చేసిన పీర్లకు కులమతాలకతీతంగా హిందూ ముస్లింలు దట్టీలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరిగింది. అనంతరం పీర్లను స్థానిక బస్తీలలో ఊరేగింపుగా తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకుడు కాసిం తదితరులు పాల్గొన్నారు. బాగ్ అంబర్పేట్ పాముల బస్తీ కమాలుద్దీన్ ఆసిర్ఖానాలో పీర్ల పండుగ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా పురాతన ఆసిర్ఖానాలో ఏర్పాటు చేసిన పీర్లకు కులమతాలకతీతంగా హిందూ ముస్లింలు దట్టీలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరిగింది. అనంతరం పీర్లను స్థానిక బస్తీలలో ఊరేగింపుగా తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకుడు కాసిం తదితరులు పాల్గొన్నారు.
తాత ముత్తాతల నుండి ఓ రెండు వందల సంవత్సరాల నుండి ఇక్కడ పీర్ల పండుగ చే చేస్తున్నాము. హిందూ ముస్లిం కలిసిమెలిసి చేసుకున్న పండుగ అంబర్పేట్ పాముల బస్తీలో. ఈ పాముల బస్తీ అనేది ఆ, ఎన్నో సంవత్సరాల నుండి ఇక్కడ మన హిందూ ముస్లిం అందరు కలిసిమెలిసి చేసుకున్న పండుగలు. బస్ అంతే.
గత ఎన్ని సంవత్సరాల నుంచి?
టూ హండ్రెడ్ ఇయర్స్ నుండి ఇక్కడ పండుగలు చేసుకుంటాం. పాముల బస్తీ అనేది, అంబర్పేట్ పాముల బస్తీ హిందూ ముస్లిం అందరు కలిసిమెలిసి చేసుకుంటారు.
అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు అంబర్పేట మొత్తం తిప్పుతారా ఎట్లా ఇది?
ఆ మొత్తం ఊరేగింపులాగా దింపుతాము ఇక్కడ మొత్తం.
ఈ పండుగ దేని గురించి చేసుకుంటారు?
అదే మన ముస్లిం కలిసిమెలిసి చేసుకున్న పండుగ పీర్ల పండుగ బస్.
పీర్ల పండుగ దేని గురించి చేస్తారు?
అది అంతే.
తాత ముత్తాతల నుంచి చేసుకుంటాం. దానికోసం పీర్ల పండుగ అదే మాకు ప్లేస్ ఉన్నది. చాలా అంబర్పేట అంటే చాలా ప్లేస్ ఉంటది. అందరికి చాలా ప్రజలు కూడా చాలా మంది ప్రజలు కూడా చాలా మంది నమ్మకంతో వస్తుర్రు. చాలా భక్తులు కూడా చాలా మంది తరలి వస్తుర్రు. చాలా మంది కూడా ఫేమస్ గా పండుగ అంటే ఒక పీర్ల పండుగ అంటే మొహరం. ఒక మొహరం అంటే ఒక మంచిది. దేవుడు అంటే ఒక కరామత్ దేవుడు అట్లా ఉన్నాడు అంటే మేము కూడా చాలా కామారెడ్డి నుంచి, నిజామాబాద్ నుంచి మేము కూడా వస్తున్నాం చూడదందుకు.
చూడండి ఇక్కడ దూరం నుంచి వస్తారు.
చూడదందుకు చాలా మంది భక్తులు కూడా చాలా రోజుల నుంచి వస్తున్నాం. ఇక్కడ అంబర్పేట నుంచి చాలా తాత ముత్తాతల నుంచి పెట్టుకుంటూ వస్తున్నాము. ఆ సంవత్సరం నుంచి పెద్దలు పండుగ చేసుకుంటాం అన్నట్టు.
మా పీర్ల పండుగకు మేము పీర్ల పండుగ నుంచి మేము ఎంతో కష్టపడి మా సంవత్సరానికి ఒకసారి చేస్తున్నాం అన్న.
ప్ర- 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 ఆ
ఎందుకంటే ఊరు నుంచి ఊరు నుంచి వస్తారు.
భక్తులు కూడా చాలా మంది తరలి వస్తారు.
ప్రతి ప్రతి సంవత్సరం మేము చేస్తాం. ఎందుకంటే మా వాళ్ళు మొత్తం కులం మొత్తం మా వాళ్ళు ఒక ఒక దిక్కు అవుతుంది. పది ఇరవై సంవత్సరం నుంచి మాది నడుస్తుంటది. ఇది ఏం లేదు, ఏంటంటే మా సంవత్సరానికి మా ఆ లీడర్లు వాళ్ళు వీళ్ళు వచ్చి మాకు కూడా సాయం చేసిపోతుర్రు.
మొహరం.
అది కొంచెం ఏంటంటే మా పీర్ల పండుగ ఇది అంబర్పేటల పాముల బస్తీ అంటారు దీనికి. పాముల బస్తీ అంబర్పేట. ఇది మా అసోసియేషన్ జరుగుతున్నాను.